నా పేరు మేడి అంజయ్య. 2019 నుంచి 24 వరకు 5 సంవత్సరాలు సర్పంచ్గా గ్రామ అభివృద్ధికి ఎన్నో పనులు చేయడం జరిగింది.
వాళ్ళు కొంచెం మనసు కలిసి చేస్తారు. పాత గవర్నమెంట్ బిల్ అయితే నువ్వు చెల్లించవా?
నేను గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో సర్పంచ్లకు చెక్ పవర్ ఇవ్వకపోతే భిక్షాటన చేయడం జరిగింది.
రుణమాఫీ పాత గవర్నమెంట్ కాదా? చేయలేదా? రైతు బంధు పాత గవర్నమెంట్ కాదు.
ఎన్నో ఉద్యమాలు చేసి చెక్ పవర్ సాధించుకోవడం జరిగింది.
ఎలక్షన్ పని చేసి ఎల్లైనా పుల్లైనా మల్లైనా ఏ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ నమ్ముకుని పని చేస్తాం.
ఉప సర్పంచ్ చెక్ పవర్తో చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి సర్పంచ్లకు. మేము ఆ గ్రామానికి సంబంధించిన పల్లె ప్రగతి వనానికి సంబంధించిన భూమి కావచ్చు, డంపింగ్ యార్డ్కి సంబంధించిన భూమి కావచ్చు, నర్సరీకి సంబంధించిన భూమి కావచ్చు, తర్వాత క్రీడా ప్రాంగణానికి సంబంధించిన భూమి కావచ్చు, అదే రకంగా గ్రామంలో అభివృద్ధి చేపట్టే ప్రతి భూమికి భూమితో పాటు ట్రాక్టర్ కొనుగోలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు.
మేము పదవులు ఉన్నప్పుడు చేస్తాం, మేము పదవి దిగిపోయినాక చేయలేదు. పదవి లోపల ఉన్నంత సేపు గవర్నమెంట్ అది ఏ చూసినా చేసి న్యాయం జరిగింది. ఈ ఆత్మహత్యలు అన్నిటి కారణం పరోక్షంగా ప్రత్యక్షంగా మీరే కారణం అవుతారు. అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు చేయకుండా నువ్వు 2 నెలలు గడిపితే ఇంకో 15 మంది చచ్చిపోయే అవకాశాలు ఉంటాయి.
మరి అదే రకంగా గ్రామంలో కరోనా 2 సంవత్సరాల్లో కూడా మేము గ్రామ ప్రజలను ఎన్నో రకాల ఎన్నో ఇబ్బందులతోటి కూడా ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కరి దగ్గరికి పోకుండా కూడా ఆ గ్రామాన్ని ప్రశాంతంగా కాపాడుకోనికి ఎంతో కృషి చేసిన సర్పంచులను మాకు మా పెండింగ్ బిల్లులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం.
చాలా మంది ప్రాణాలను ఆపాలి. ఆ ఒకటే కారణం కాదన్న చిన్న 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 కమతాలు 10 గుంటల లేక అమ్ముకోలేక పడిపోయింది. సో అమ్ముదామన్న వైపు వస్తే అదో బాధ ఇదో బాధ, పరువు మాట అలాంటి చేసి దారి దయచేసి ఇప్పటికైనా మంత్రులు వాడి టైం పాస్ కాకుండా ఎవరో ఒకరు వన్ మ్యాన్ షోగా ఎవరికి సమాధానం చెప్పి 10 మంది మంత్రులు చేయాల్సిన పని కాదా?
అప్పుడున్న ప్రభుత్వం చేసింది మేము ఇవ్వమనేది ఇప్పుడు ఇంకా బాధాకరం. దయచేసి రేవంత్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని మేము దండం పెడుతూ కాళ్ళు మొక్కుతూ దయచేసి వేడుకుంటున్నాం. మా యొక్క సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇవ్వకపోతే మా భార్య పిల్లల మీద, మా యొక్క స్నేహితుల దగ్గర, మిత్రుల దగ్గర, బంధువుల దగ్గర అప్పులు తెచ్చుకున్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడితే, మేము కనబడితే మమ్మల్ని టార్చర్ పెడతారని హోటళ్ళ పొంటి, బస్ స్టాండ్ల పొంటి, మరి చెట్ల పొంటి, గుట్టల పొంటి జాక్కుంటున్నాము.
ఎవరు ఎల్లైనాడు మళ్ళైనాడు కాదు కదా. ఒక్కరు సెట్ చేసే అవకాశం చూస్తే జాయింట్ పెట్టి
అయ్యా, దయచేసి మీరు మమ్మల్ని ఆదుకొని మా డబ్బులు మీరు త్వరలో సుమారు 1200 కోట్లు మాత్రమే మా యొక్క కాంట్రాక్టర్కి ఇచ్చిన డబ్బులు కావు ఇవ్వమని చెప్పి సీతక్కను, మరి ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
నిజాయితీగా ఉన్నాయి, న్యాయబద్ధంగా కోర్టు దాకా వాళ్ళు వాళ్ళ భార్య ధర్నా కావడానికి హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి రాదు. సో ఇంత దూరం రావడానికి ఇబ్బంది అవుతుంది. కూడా వాస్తవం
ఒక సుమారు ఈ రాష్ట్రంలో 160 మంది సర్పంచులు చనిపోవడం జరిగింది.
పరిస్థితిని అర్థం చేసుకుని కొంచెం అవకాశం చేయండి.
ఆ చనిపోయిన కుటుంబాలకు కూడా ఇవ్వవలసింది కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మేము సర్పంచులుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలమైన, ఓసీలమైన, ఎవరమైనా ఒక మనుషులమే కాబట్టి మమ్మల్ని మనుషులు లెక్క చూస్తూ మా యొక్క పెండింగ్ బిల్లులు ఇవ్వవలసిందిగా ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఎంత బిల్ కావాలి? భువనగిరి మండలం కాల్పూర్ గ్రామం అండి. మేము
ఈ ధర్నా చేస్తే మీకు వ్యతిరేకం కాదు, మీరే చెప్పారు ఇక్కడ ధర్నా చేయమని. ఆ రోజు చెప్పిన పద్ధతిలో మీకు ఒకసారి యాడ్ చేయడానికే ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకులుగా మమ్మల్ని చూడొద్దని కోరుకుంటూ, ఎందుకంటే మీరు ఇంతకుముందు ఎలక్షన్లో చూసారు, గ్రామాలలో అన్ని గ్రామాలలో ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళే గెలిచారు.
మేము సర్పంచ్గా ఎన్నికైన తర్వాత మేము చేసిన కృషిలో ఏ పని.